వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేశారు ఎమ్మార్పిఎస్ నేతలు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నియోజకవర్గ ఇంఛార్జ్ గంపల చినరాజు ఆధ్వర్యంలో పట్టణ ఎమ్మార్పిఎస్ నేతలు స్థానిక చిత్రమందిర్ సెంటర్ వద్ద మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పూలమాలలు వేసి భారీ బాణాసంచా కాల్చి స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు. దీర్ఘకాలిక పోరాటం, వేలాది మంది ఆరాటం, వందలాది మంది బలిదానాలు, దశాబ్దాలుగా సాగిన ఉద్యమం, భారత ప్రధాని నరేంద్ర మోదీ మాట అంటే మాటే. వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అట్టడుగు ఉన్న దళిత వర్గాల్లో ఒక ఆశాకిరణం వెలిగింది. మందకృష్ణ మాదిగ ఆశయం నెరవేరింది. ఎస్సీ ఉపకులాల కల నిజమైందని ఎమ్మార్పిఎస్ నాయకులు గంపల చినరాజు పేర్కొన్నారు. సామాజిక న్యాయమైన ఎస్సీల ఏబీసీడీ వర్గీకరణ తీర్పు సుప్రీంకోర్టులో మాదిగలకు అనుకూలంగా ఇవ్వడం పట్ల మాదిగలు ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పిఎస్ నాయకులు తుమ్మలపల్లి లక్ష్మణరావు, సలికే అచ్చియ్య, కుందూరు రమణ, తుమ్మలపల్లె కుమార్, వేమగిరి లక్ష్మణరావు, తుమ్మలపల్ల సతీష్, బొడ్డపాటి సతీష్, గాలింక ఆనందరావు, తుమ్మలపల్లె మాయావతీరావు, ఆరుగుల రమేష్, మంజులూరి దుర్గాప్రసాద్, సలికే గోవిందు, తుమ్మలపల్లె సురేష్, ఇడుగుపల్లె రమణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గంపల చినరాజు మరియు వేమగిరి లక్ష్మణరావు మీడియాతో మాట్లాడారు.
ఏడుగురు శాసనసభ్యులతో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కృష్ణన్న కృష్ణన్న తరపు పోరాటం చేసిన సమరయోధులందరికీ 2004 ఆత్మార్పణ చేసి ఉమ్మడి రాజధాని అయిన అసెంబ్లీకి హైదరాబాద్ లో ప్రాణార్పణ చేసిన మా మాదిగ జాతికి అంకితం చేస్తూ ఈ వర్గీకరణను మేము ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు ఇచ్చిన తీర్పు మాదిగ ఉపకులాలకి మాదిగలకి ఎంతో మేలు సమకూరుస్తుందని మేము సదాముఖంగా భావిస్తున్నాం. మరి ఈ తీర్పు వల్ల ఫర్ ఎగ్జాంపుల్ చిన్న విషయం చెప్పుకుందాం. 2002లో నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ హయాంలో వర్గీకరణ 3 సంవత్సరాలు ఇస్తే ఆ 3 సంవత్సరాలకి 60,000 ఉద్యోగాలు మాదిగలు పొంది ఉన్నాం. సో మరి అదే పరిస్థితి ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మోదీ గారు ప్రమాణ స్వీకారంగా ఉమ్మడి రాజధాని యొక్క రాజ్యసభలో పార్లమెంట్ లో నేను 100 రోజులకే మీకు వర్గీకరణ చేస్తానని చెప్పిన వ్యక్తి 59 రోజులకే జస్టిస్ చౌదరి ద్వారా పిల్లల్ని వదిలి ఆయన యవ్వన వయసును కూడా దూరం చేసుకొని ఎన్నో ఆమరణ నిరాహారదీక్షలు చేసినప్పుడు ఆయన తీసుకెళ్లి భంగం కలిగించి జైల్లో పెట్టినా సరే జాతికే నేను అంకితం అని చెప్పి వర్గీకరణ కోసం ఆయన పోరాట చేసి 3 తరాలు అనగా 30 సంవత్సరాలు సుదీర్ఘ పాలన చేసి జాతికి అంకితమైన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కృష్ణమాదిగ గారు అని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు ఇంత మహోత్సవమైన మాదిగల యొక్క అభ్యున్నతికి తోడ్పడి ఏ జాతికి కానీ ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ ఏ రాజకీయ నాయకుడికి అమ్ముడైపోకుండా భయపడకుండా నుండిగా దండిగా ముందుకు సాక్కుంటూ ఎన్నో అవమానాలు భరించుకుంటూ ముందుకెళ్లి ఏకపక్షంతో ఒంటరిగా పోరాటం చేసి జాతికి అంకితం చేసిన కృష్ణన్నకు మా మాదిగ బిడ్డలు మా మాదిగ జాతులందరూ కూడా పాలాభిషేకం చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అవి మామూలుగా ఇవాళ ఎస్సీ వర్గీకరణ అయిందంటే ఆ రోజు 10వ తారీఖుని మన 30ని హైదరాబాద్ లో బయట మీటింగ్ పెట్టిన తర్వాత మందకృష్ణ మాదిగ గారిని కౌగులించుకొని మోడీ గారు, కృష్ణ నీ జాతికి అన్యాయం జరిగింది అది నాకు తెలిసింది, నీ జాతికి ఏమైనా మేలు చేద్దామంటే నేనే చేస్తాను, ఎస్సీ వర్గీకరణ చేసి బాధ్యత నాదని చెప్పేసి 100 రోజులు అన్నారు. ఇవాళ అనకూడదు కానీ మోడీ గెలిచిన తర్వాత ఇవాళ మాట విని తీసుకొని వెంటనే కోర్టులో కేసేసి ఇవాళ 7 సభ్యత్వంతో 7 లాయర్లతో కేసు వాదించి ఇవాళ 6 ఏమన్నారంటే తిరిగి మాదిగలకి ఎస్సీ వర్గీకరణ అవసరం, ఎందుకంటే మాదిగ జాతి అంతా వెనకబడిపోయింది, 59 కులాలు విడదీయకపోతే మాదిగలు వెనకబడిపోతారు కాబట్టి ఎస్సీ వర్గాన్ని చేయాలని చెప్పేసి అని చేశారండి. ఇవాళ కృష్ణన్న ఉన్నాడంటే ఆ టైంలో ఇనుముడు అనే గ్రామంలో వేలాది మందితో పెట్టారు, 10 మందితో పెట్టింది అది వేలాది అయింది, వేలాది మందితో లక్షలాది అయింది, లక్షలాది మందితో ఇవాళ కోట్లు అయిందండి. ఇవాళ కృష్ణన్న అంటే మా జాతికే కాదండి, అందరూ కూడా గర్వకారణమే. ఇవాళ గుండె జబ్బుల పిల్లలు ఉన్నారంటే అది మా జాతే కాదండి, అందరూ ఉన్నారు. ఇవాళ వికలాంగులు పెన్షన్ అందుకున్నారంటే అది మా జాతే కాదండి, అందరూ కూడా. ఇవాళ ఎన్నో దాడులు ఇవాళ అంబేద్కర్ ఆశయాలకి ఇవాళ అనుగుణంగా సేవ చేసిన ఎవరు ఉన్నారంటే మందకృష్ణ మాదిగ. నిజంగా ఇవాళ ఆ రాజ్యాంగం రాసిన దానికి కరెక్ట్ గా నిదర్శనం ఇవ్వాలండి. ఎందుకంటే రాజ్యాంగం దానికి ఇవాళ విలువ ఉంది, ఎందుకంటే రాజ్యాంగంలో బలాలు అందరూ అనుభవించాలి అన్న ఆలోచనతో ఆ టైంలో మన మందకృష్ణ మాదిగ గారు అంబేద్కర్ ఆశయాలకి ఇవాళ కృష్ణన్న తోడ్పాటు చేశారు కాబట్టి ఇవాళ కృష్ణన్న ఆశయాల మేరకి కృష్ణన్న ఇవాళ 30 సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాడి రిజర్వేషన్ మాకు అమలు పరిచారు కాబట్టి కృష్ణానికి పాలాభిషేకం చేసుకుంటూ ఇలాంటి దేవుడు మా జాతిలో పుట్టడం మా గర్వకారణం ఉందండి. ఇది మా జాతికే కాదండి, ఎందుకంటే ఎన్నో జాతులకి సేవ చేసి ఇవాళ కృష్ణన్న అంటే బ్రాండ్ అంబాసిడర్ ఉందండి. ఇవాళ మన మోడీ గారు ఉన్నారంటే కృష్ణన్న చూసారండి. ఎందుకంటే కృష్ణన్న ఇన్ని 30 సంవత్సరాల పాటు నేను చేస్తున్నానంటే ఇవాళ లక్షలాది మంది వచ్చారంటే నీ మాట పిలుపు మీద గెలిచారంటే నువ్వు ఎంత బాగా చేసావో ఇప్పుడు అర్థమవుతుంది కృష్ణ. నీ జాతికి నీకు సాయపడి.